హాయ్ అండి, నమస్తే. నేను మీ Srilakshmi. Welcome to Chinni Kitchen and Vlogs. Today మన రెసిపీ వచ్చి దాబా స్టైల్ పన్నీర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ఈ కర్రీ అన్నంలోనికి కాకుండా చపాతీ, పుల్కా, రొట్టెలోనికి కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. మనకి బయట రెస్టారెంట్లో దొరికే టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ ఇంట్లో కూడా అదే టేస్ట్తో ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఎంతో టేస్టీగా ఉండే దాబా స్టైల్ పన్నీర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఈ పన్నీర్ కర్రీని ప్రిపేర్ చేసుకోవటానికి ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకున్నానండి. ఈ పన్నీర్ని కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను.
ఇది
ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫుల్ రెసిపీని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా తీసుకున్న పన్నీర్ని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ పీసెస్ అనేవి మరీ చిన్నవిగా కాకుండా మరీ పెద్దవిగా కాకుండా మీడియం సైజులో ఇలాగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. అన్నిటినీ ఇలాగా ఈక్వల్ సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలోనికి హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ గరం మసాలా వేసి ఒకసారి మసాలాల్ని మిక్స్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న పన్నీర్ని వేసుకొని ఒకసారి ఇలాగా టాస్ చేసుకోవాలి. ఇలా టాస్ చేయటం వలన మసాలాలు మొత్తం పన్నీర్కి బాగా పడుతుందండి. ఇప్పుడు ఈ పన్నీర్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలోనికి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ని వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి.
ఇలా
వేయించటం వల్ల మసాలాలు బాగా పట్టి పన్నీరు చాలా రుచిగా ఉంటుంది. అలాగని పన్నీర్ని ఎక్కువసేపు వేయించొద్దండి, ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు వేయించినట్లయితే పన్నీరు గట్టిగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న పన్నీర్ని వేరే ప్లేట్లోనికి తీసుకుని అదే ప్యాన్లోనికి మూడు మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలని ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, సాఫ్ట్గా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలు సాఫ్ట్గా అయిన తర్వాత దానిలోనికి మూడు సన్నగా కట్ చేసుకున్న టమాటాలను వేసుకొని వీటిని కూడా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి సాఫ్ట్గా ఉడికిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని ఈ ప్యాన్ని కిందికి దించుకొని పూర్తిగా ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లోనికి వేసుకొని మిక్సీకి పట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని దానిలోనికి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాగిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, మూడు యాలకులు, నాలుగు లవంగాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి.
ఇలా
వేయించుకున్న తర్వాత దానిలోనికి మనం ముందుగా మిక్సీకి పట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోనికి అప్పుడే ఫ్రెష్గా నూరుకున్న వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యి ఆయిల్ రిలీజ్ అవుతుంది అన్నప్పుడు టూ టీ స్పూన్ కారం, వన్ ఫోర్త్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మనం
ఆల్రెడీ పన్నీర్లో సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నాం కాబట్టి సాల్ట్ని చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇలా
మసాలాలన్నింటినీ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోనికి త్రీ టీ స్పూన్లు బాగా స్మూత్గా మిక్స్ చేసుకున్న పెరుగును వేసుకొని పెరుగు ముద్దలు ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దానిపైన మూత పెట్టుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దానిలోనికి ఒక కప్పు వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక కప్పు వాటర్ పోసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీకి తగినట్లుగా వాటర్ని చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక్కసారి వాటర్ పోసుకోవటం కన్నా కొన్ని కొన్ని వాటర్ పోసుకొని గ్రేవీకి తగినట్లుగా వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి.
తర్వాత
దీనిలోనికి హాఫ్ కప్పు వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా పలచగా ఉన్నట్లయితే కర్రీ ఉడికేసరికి కొంచెం తిక్కుగా అవుతుందండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే ఆయిల్ రిలీజ్ అయి ఉంటుందండి. ఇప్పుడు దానిలోనికి పన్నీరు వేసుకొని స్లోగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోనికి కొంచెం కసూరి మెతిని వేసుకోవాలి. ఈ కర్రీలోనికి కసూరి మేతి టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత దీనిలోనికి హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకున్న తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా దాబా స్టైల్ పన్నీర్ కర్రీని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం చిన్ని కిచెన్ అండ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.